ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిగా యథార్థంగా బ్రతుకుతూ క్రైస్తవ జీవితంలో ముందు కొనసాగుతున్నా, ఒకవేళ నీ జీవితంలో శ్రమలు వస్తా ఉన్నాయా? ఇదిగో నీ జీవితంలో ఎంత ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయా? దేవుని యొక్క వాక్యంలో దేవుడు చెప్తున్న మాట, అలాంటి శ్రమలు అలాంటి కష్టాలు వచ్చినప్పుడు ఆనందించండి, సంతోషించండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. శ్రమలు వచ్చినప్పుడు ఎందుకు ఆనందించాలి? శ్రమలు వస్తే ఎందుకు కష్టం, ఎందుకు ఆ మనం ఆనందించి సంతోషించాలి అనే విషయాన్ని మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. నిజంగా శ్రమలు వచ్చినప్పుడు ఆనందించే మనసు మనకు ఉంటుందా? శ్రమలు వచ్చినప్పుడు ఏడుస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, అయ్యో ఏంటి నా పరిస్థితి అనుకుంటా ఉంటాం. కానీ దేవునికి వాక్యం చెప్తున్నమాట, శ్రమలు వచ్చినప్పుడు ఆనందించండి, సంతోషించండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనం చూడగలిగితే పన్నెండవ వచనంలో అనగా పదకొండు పన్నెండు వచనాలు ఈ రీతిగా రాయబడతా ఉంది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధపు చెడ్డ మాటలల్లా పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమగును అని అక్కడ రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి, ఎందుకు మనం శ్రమల్లో సంతోషించాలి? క్రైస్తవుడిగా ఉన్న నీవు శ్రమల్లో ఎందుకు ఆనందించాలి? శ్రమల్లో ఎందుకు నువ్వు ఇంకా సంతోషంగా ఉండాలి అంటే, నువ్వు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, దేవుని నిమిత్తమే నువ్వు శ్రమ పొందుతున్నావు, దేవుని నిమిత్తమే నువ్వు నింద పొందుతున్నావు, దేవుని నిమిత్తమే నువ్వు హింస పొందుతున్నావు. అందుకే దేవుడు అంటున్నాడు, ఆనందించండి, సంతోషించండి, ఎందుకంటే పరలోక రాజ్యంలో నీ ఫలం అధికం అవుతుంది. అందుకే చెప్తున్నాడు ఇక్కడ, ఇదిగో అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడు నువ్వు ధన్యుడు అవుతావు. ధన్యుడు అనగా మేలు పొందినవాడు. ఇదిగో ఏ తప్పు లేదు, కానీ నీ మీదకి ఒక నింద వస్తా ఉంది. ఏ తప్పు లేదు, నువ్వేమీ చేయలేదు, కానీ దేవుని నామమును బట్టి, దేవుని నమ్ముకున్న దాన్ని బట్టి, ఒకవేళ నీ భర్త, నీ పిల్లలు, లేకపోతే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, లేదా దేవుడు అంటే పడని వాళ్ళు నీ మీద ఒకవేళ నిందేస్తా ఉన్నా, ఏ పరిస్థితులు హింసిస్తా ఉన్నా, నిందిస్తూ ఎంతగానో ఇబ్బందికరంగా నేను చేస్తున్నా, సంతోషించు. ఎందుకంటే మొట్టమొదటిగా నువ్వు మేలు పొందినవాడు. ఆ మేలు ఏంటంటే పరలోక రాజ్యం నీకు సొంతమవుతుంది. పరలోక రాజ్యం సొంతం అవటమే కాదు, అక్కడ నీ ఆనందం అధికమవుతుంది, పరలోకం నందు నీ ఫలం అధికమవుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఆలోచించండి, అర్థం చేసుకోండి. క్రైస్తవుడిగా ఉండి శ్రమలు రాగానే కృంగిపోకు, కష్టాలు కలగగానే కృంగిపోకు. ఎందుకు కృంగిపోకూడదో దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. పరలోక రాజ్యంలో నీ ఫలం అధికమవ్వాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఈ రోజున భూమి మీద మనం సా సాధించగలిగింది, సంపాదించగలిగింది చాలా చిన్నదే, స్వల్పమైనదే. కానీ దేవునికి వాక్యం చెప్తున్న మాట, దేవుని సన్నిధిలో నువ్వు నిలబడగలిగితే పరలోకంలో ఇదిగో నీ ఫలం అధికమవుతుంది. నీ ఫలం అనగా ఇదిగో నువ్వు చేసిన క్రియలకు వచ్చే ప్రతిఫలం. ఈరోజు ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి, ఆనందించు, సంతోషించు, ఎల్లప్పుడూ ప్రభువులు ఆనందించు. మరలా చెప్తున్నాడు దేవుడు, ఆనందించు. కారణం ఒకటే, పరలోక రాజ్యంలో నీ ఫలం అధికమవుతుంది కనుక. ఈ సమస్య సమస్యల వైపు చూడకు, పరలోక రాజ్యంలో నీ ఫలం వైపు చూడు. అందుకే అన్నాడు, భూ సంబంధమైన వాటి వైపు మన మనసు పెట్టుకోక పర సంబంధమైన వాటి వైపు మన మనసు ఉండాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. మంచిది, ఈ రోజు ఆ రీతిగా ఉండడానికి సిద్ధపడండి. మంచిగా దేవుడు ఈ రోజు మాట్లాడిన మాటను బట్టి ఆనందించండి, సంతోషించండి. మంచిది, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ వందనాలు ప్రభువా, నిజమే శ్రమలు రాగానే, కష్టాలు కలగగానే, ఇబ్బందులు కలగగానే ప్రభువా కృంగిపోక ఆనందించమని మీరు చెప్తున్నారు. అయ్యా అది నీ నిమిత్తం అయితే అయ్యా అది ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. అట్టి కృప నీ బిడ్డలకు కలుగును గాక, నాకును కలుగును గాక. ప్రభా మీకు వందనాలు. అయ్యా మేము నైనా అందరము కూడా సంతోషించి ఆనందించగలిగిన గొప్ప భాగ్యం మీరు మాకు దయచేయండి. కృపచేత నింపండి, బలపరచండి, స్థిరపరచండి. ప్రభా ఏ బిడ్డలైతే విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థనలు ఏకీభవించారో వారి పట్ల గొప్ప మేలు జరుగునుగా. అయ్యా ఈ మాటలు నెరవేర్పు కలుగుచామని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియమైన బిడ్డలారా, దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచబడినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా మీరు దేవుని మాటలు అనేకులకు పంచిన వారు అవుతారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord. God bless you.